ఏయ్ తాకింది. నువ్వు కూడా ఆడుకోపట్టు. మొత్తం పది డబ్బు ఇచ్చిన, తలా రెండు రెండు ఇచ్చిన. బాయ్ అనాలే. బాయ్. తాకింది తాకింది. కొట్టుమా.
గోటిని కొట్టు.
అయ్యో
మళ్ళా కొట్టు.
మళ్ళీ. అరే ఏయ్ తాకింది.
ఆడుకోరి.
కొట్టారు.
బా అది బా ఐదు ఉన్నాయి.
ఉండని ఉంటే పట్టుకున్నా.
ఐదు కుప్ప పెట్టు, కుప్ప పెట్టు.
ఒకటి బాగా.
ఇంకోటి ఇదా కొట్టు గట్టి.
కుప్ప అంటే పెట్టురా. ఈ డైమ్ అనేదే.
నిద్రంగా కొట్టు.
మరి నేను రా నేను.
అదే
నువ్వు కొట్టినావా అసలు?
గోటి అదే.
ఆహా, ఆడాయి.
బెచ్చా.
ఓ బాగుంది శిర్ష, అది
ఇక్కడిదే.
ఐదు ఉన్నాయి గోటీలు.
మా లక్కీ తిప్పుతుంది, లక్కీ లక్కీ తిప్పుతుంది టాంపర్. అబ్బో తట్టింది తట్టింది తూచి మళ్ళా. సీప్ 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 కొబ్బరి సీప్. అరే
అగదురా గొడ్డలా నువ్వు.
ఆ వైట్ కూడా ఎవరు తీసుకోరు.
అయ్యో పడతలే.
నేను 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 ఇక్కడే. అరే
ఆగురు విజయ్, కాలే కాలే.
అమ్మ దూరం దూరం
రెడీ నడు బుజ్జి. సెకండ్ ఫస్ట్ నీ వెనకంగా.
దూరం అమ్మ బెచ్చిగా. ఇది సామ్ ముందలి.
ఉన్నాయి కాడ మరి.
సన్న కొట్టలేదు.
ఓ బెచ్చు బెచ్చు.
కడతా నేను.
కట్టి మళ్ళీ మేమే ఆడాలి కట్టి.
రెండు కట్టొద్దు, ఒకటే కట్టాలి.
ఒకటే మరొకటి
మరొకటి కట్టేటట్టు రెండు కట్ట ఆడాలి.
ఒకటే.
రెండు కట్ట ఆడాలి.
మళ్ళా బ్లాక్.
బెచ్చు అది అటు పో. నల్ల- నల్లది.
నెక్స్ట్ ఎవరు?
నేను ఫస్ట్ నేను ఏ ఇక్కడికి పో.
లాస్ట్
ఇప్పుడు నా తర్వాత నువ్వు.
ఏ నా నీ తర్వాత కాదు. ఏ నా ఏ సెకండ్.
ఏయ్.
కారం చెప్పు బావా.
మధ్యలో మధ్యలో.
కారం పెట్టు.
కారం కారం ఆ, మధ్యంది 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 ఆ, మధ్యంది మధ్యంది.
ఏ ఇక్కడ తీరా నేను.
ఏ నువ్వు ఫస్ట్ నుండి ఇప్పటిదాకా.
ఏ మధ్య తీసిస్తా.
ఆ, ఆ, ఆ. ఇదా?
నెత్తి పొట్టు పెట్టు.
ఏ, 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 తప్పది. ఏ, దానిలో వచ్చి
నేనురా. ఇప్పటిదాకా నేను లాస్ట్ కొట్టినా.
ఈ బాతర్స్ నేనే.
ఇదే.
నెత్తిలాగా కొట్టురా. నెత్తి పొట్టు పెట్టు.
అయ్యా ఉండండి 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 ఉండండి.
కొడతారా అయ్యా మీరు?
నేను బుజ్జంక.
ఆ గోడు కానొస్తున్నట్టుగా ఉంది.
పోయింది.
ఏ ఇచ్చిన.
ఏ తూచు తూచు, ఇప్పుడు నేను తాడు.
ఏ నేను సెకండ్.
ఆ.
ఏ ఇసుగారా?
నాలుగే ఉన్నాయి ఈడ ఇస్తే మరి ఇంతమంది ఉన్నావుగా. అరే ఇదిరా పచ్చది. ఆ.
గిది చెప్పాలి.
ఆ స్టైల్ ఉంది అది, మంచిగా ఉంది, నేట్లా ఉంది అది.
ఆ మధ్యలో ముందలదిరా. ఆ.
వాళ్ళిద్దరు ఒకటి బావా. అమ్మా,
ఆ నేట్లా ఉంది.
ఏ ఇదే ఒకటి ఎల్లో ఒకటి.
ఆడ కొడితే దూరం పోతుంది ఇంకోటి.
ఆ.
నెక్స్ట్ అన్న.
ఆ, ఈ మధ్యది మధ్యది
రైట్.
తాకుతుంది
ఏదాకా పట్టు.
అని అమ్మ. ఆ, ఆ, కారం కొట్టి.
రాలన్న నువ్వే, నీకు మూడు ఛాన్సులు ఉంటాయి.
బయట తీసుకో బావా.
ఎందుకు ఛాన్స్ ఉంటాయి? మూడెట్ల ఛాన్స్?
ఆయన గోట్లు అట్లేగా, మూడు ఛాన్సులు ఆయనకి.
గోటీలు కట్ట ఎందుకుంటే మూడు ఛాన్స్ ఎట్లా?
అన్నీ ఇస్తారు కదా.
అయ్యే.
ఏ కొట్టు.
ఓ, నీకు మూడు ఛాన్సులు అన్న.
మూడు సార్లు మూడు సార్లు ఎట్లా ఉంటుంది ఛాన్స్? ఇది ఎక్కడ ఆట కొత్తగా?
కాదా?
మా చిన్నతనంలో మూడు సార్లు లేదు, ఒక్కసారి కొట్టనిచ్చేదే మా కష్టం.
ఒక్కటి ఇది ఒకటి లాస్ట్ ఇక.
మంచిగా కొట్టు.
ఇంకా ఆటలకి వెళ్ళి వెళ్ళాల్సింది.
ఏ పట్టు.
టిక్ టాక్ వద్దా?
లేదు పప్పు లేదు. ఏ, మూడు సార్లు ఏందిరా? గోటి లేకపోతే ఆడనే వద్దు.
ఇప్పుడు మూడు సార్లు కొట్టాలిగా.
ఇదిగో, ఒకటేసారి.
అంజే.
అది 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 సీప్ సీప్.
ఏమొద్దు ఏమొద్దు, అట్లే ఉండు, అట్లే పెట్టే. ఏమొద్దు మాకు అడగట్టే అడగట్టే.
సీప్. ఆడ కొట్టరాదు ఇక్కడ సీప్ ఇక్కడ.
ఓ బా బెర్రే ఉంది బా, బెర్రకాడ కోరి.
ఈడ ఉంటే కాదు.
నువ్వు కూడా కొట్టు పో, నీకుంది.
సీప్ కూడా గిన్నె క్రాస్ పోతా, అది గిట్ల రావాలి.
ఆడ పెడితే తాకినా
సీప్ చక్కగా అది వంకర తీస్తున్నారు వీళ్ళు.
నేట్లా పెట్టిండు ఇంకేంటి?
మంచిగా నేట పెట్టినా. ఆ.
ఇప్పుడు మూడు ఛాన్సులు రావాలి నాకు.
నేనే గెలిచిన, నేనే గెలిచిన.
దాని కూడా బాగా
వచ్చినప్పుడు అలా ఉంటావు, ఒక్కసారి ఉంటాయి.
కొట్టినప్పుడు ఉంటుంది.
అట్లే ఉండదు.
వాళ్ళు నడు కావాలంటే.
అదే నీది అయిపోయాగా మూడు సార్లు కొట్టు.
అయ్యో.
ఆ.
ఓ అమ్మ, కన్ను పడుతుంది.
ఆ, అయిపోయింది.
ఇదే మూడు.
అయిపోయింది అయిపోయింది. ఏ, మళ్ళీసారి ఉండదురా.
ఏ, మూడు. ఏ, మూడు అదే. ఏయ్,
అని అమ్మ, ఇది ఎక్కడ ఆట?
సూపర్ వాటర్.
బాగా కన్ను కొట్టిన బాగా చూడు.
గోటులు లేకుంటే మూడు సార్లు కొట్టడం ఆట కదరా.
కొట్టు నువ్వు.
అప్పుడు ఆట కాదు ఇప్పుడు. కొత్త కొత్త ఉంది ఆట.
గానే పడుతుంది.
ఇంత వంగితే రాసుకుంటుందా అది? ఆ, అయిపోయింది.
దాని కూడా బాగానే
ఇంకోటి రావాలి, ఇంకోటి రావాలి.
ఏ నా గోటే.
ఓ తీరా అదే లడ్డే కింద పడితేనే.
సెకండ్ నేను, థర్డ్.
చూడు.
కలిపిద్దాం.
నీకు ఎల్లో
కొట్టకు బాని కొట్టు.
నెత్తిపోటే.
నెత్తిన పోటు, ఆడ.
బెచ్చి నా బొచ్చు.
కొడతారు ఎవడన్నా?
అవునా, నువ్వు ఆడుతున్నావా?
చీపు తీయనా చీపు?
ఈ వీడియో అది ఆ పిల్లగాడి కింద పడగలని.
ఒకరు. చీపు తీయనా? అమ్మో, ఒకటి రెండు అయిపోయింది.
గోటి గోటి ఇక్కడ ఉంది, ఈడ కొట్టండి.
ఆ, మూడు అయిపోయింది. సరే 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 సరే.
బాగా ఆడతలేరు.
ఆ, చెప్పురు, ఏదో చెప్పురు ఇక. ఎల్లో ఎల్లోనా?
నెత్తిపోటే.
బెడ్ల మేత వేసినట్టే ఉందిగా.
మనకన్నా బండి నడుము ముందు.
ఆయన తిప్పిండా తిప్పలేదా పాటు?
ఆ, ఒకటి అయిపోయారు, అయిపోయింది.
మెయిన్ అసలు ఆపుతలేదు.
అని అమ్మ తాకింది తాకింది.
ఏడుంది గోటి?
ఎడ ఉంది?
చీప్ చీప్.
ఓ బా పట్టు బా నీ గోటి ఇవ్వడే. నెక్స్ట్ నేను.
మూడు సార్లు కదా?
నేను నేను.
అబ్బా, నాకు దిగొస్తలేదు పట్టు, చీకటి పడుతుంది.
అయినా డయ్యి. ఇప్పుడు నేను చెక్లా.
నేను నాకు మూడు ఛాయిస్లు.
పర్ర చిన్నది.
ఎల్లో ఎల్లో ఎల్లో.
ఓ కొట్టింది రో.
నాకు ఈ
ఓ, మూడు సార్లా?
నేను కొడతా లాస్ట్కి.
అబ్బా, కొంచెం మిస్. అమ్మా.
నన్ను తిప్పు.
నువ్వే.
గోటీలు లేకుంటే మూడు సార్లు కదా, అంటే చేతుల గోటీలు ఉండదా?
మంచిగా కొట్టు, గెక్కుతున్నావు.
చిన్నప్పుడు అట్లనే ఆడేది.
కొట్టు పైపు కొట్టు.
అరే.
నేను కొడతాను.
మూడు సార్లు.
అబ్బా.
పడతారా?
ముంగల్ది.
ముందందే. నేను కాదు, ఇప్పుడు నువ్వు సెకండ్ ఉన్నావు ఇప్పుడు ఇంకా. నేను డైలా.
నేనా?
ఆ, చెప్పు రే, ఏదో ఏది కొట్టినా తగలదు, తగలదు. ఇదా నెత్తిన.
నేనే.
ఉన్న గోటిలు పోగొట్టట్టుంది.
నువ్వేవా? ఎల్లో.
మా దోశ కానీ కొట్టుతోటి ఆట ఆడాల్సి వస్తుంది.
మూడు ఛాన్సులా?
ఆ, కొట్టు కొట్టు.
మూడు చాయిస్లలో కొట్ట.
ఆ. అరే ఆ, మూడు ఛాన్స్లా?
డీకు డీకు.
అరే
హర్ష కొడుతూ హర్ష.
అయిపోయింది.
ఏయ్
చెప్పురే.
ఆ బుచ్చికి ఒక్కొక్కటి నాది.
ముందు ముందు
ముందల్లే.
నేను ఆ సెకండ్.
ఇప్పుడు నేను సెకండ్ అయిపోలే.
నేను అయిపోలే ఇంకా.
ఆడు ముందల్లే కొట్టు.
ముందు
తొండి తొండి ఆడుతుర్రు.
గిగి
సీప్ సీప్ ఇక్కడ ఈడ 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 ఇట్లా సీప్ ఓ అట్లా ఇట్లా.
అంటే పెట్టండి. నేను బావా నువ్వు తొండి
బాబా నువ్వు.
శివాని
సీప్ రా ఇట్లా చక్కగా.
సరే
అది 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 అది
నేను నేను
అంతే అయితే
ఉండని అదే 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 ఇదే.
శివాన్ శివాని శివాని
నేను రా.
పాలపిచ్చ పాలపిచ్చ కొట్టు.
అదే నిలబడకురా.
పోయింది.
నెక్స్ట్
మూడు ఉంటాయి.
గిగి కూడా
సామ్ సామ్ ముందల్ది ముందల్ది అట్లా టైపింగ్ టైపింగ్ అట్లా చెప్పాలి.
మళ్ళీ అవుతావు.
అది వద్దు గిది.
ఇప్పుడు నేను రా రే, నేను రా.
శివ నువ్వే
ఏమంటారా దీన్ని? దీన్ని ఏమంటారు? వెనకకు వచ్చి తొండపురం కొట్టాలి, వెనకకు వచ్చింది.
ఇప్పుడు నేను లాస్ట్ మనకి ఎంత అలానే మళ్ళీ ఆడికోతుంది కోటి.
అయ్యో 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 డొల్లి వస్తుంది డొల్లి వస్తుంది.
నేను ఎక్కడ పోతున్నా?
నేను ఇప్పుడు లడ్డుగాడు
బాబు నువ్వే బాబా.
నువ్వే
అబ్బా నువ్వే
ఆడు ఆడు బామ్మారిది. ఇప్పుడు నేను నేను
కాకలే.
నేను నేను
ఒకటొకటి.
నువ్వు నువ్వు
నువ్వు ఆడుతున్నావురా? కాకలే
తాకిందా?
నువ్వే నాకులే.
కాకలే. ఓ బావా,
జరుగు అక్కడ కొట్టుకుపోతా.
నెక్స్ట్
నీ తర్వాత నేనా?
ఆనే వాడది లేకపోతే నేనే.
వా గట్టి కొడుతున్నారు లక్కీ.
అన్నం అన్నం. అరే
నేనే నేను రా. అది
దూరం పోయింది దూరం పోయింది. వీడు గ్రేట్ రా. ఈయనకి వచ్చిన గోళీలు.
గోళీలు
బామారిది గారు గెలిచిండు.
పోయింది.
ఓ ఇప్పుడు కొట్టే బావ నువ్వే.
వెరీ గుడ్. ఇంకా ఆడుకోరా మంచిగా, నువ్వు కూడా ఆడుకో. నీకేనారా?
అమ్మకి కొన్ని.
నాకేమద్దు.
అమ్మలేదే.
ఏంటి?